హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏలనాటి మజ్జిగ పులుసు ఎవరికి తెలియకుండా ఉంటుందండి. సో ఇవాళ నేను నా స్టైల్లో నేను చెప్తాను. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే చేస్తే మాత్రం ఒక కమెంట్ పెట్టండి. సో ఫస్ట్ ఒక గిన్నెలో నేను బెండకాయ మజ్జిగ పులుసు చేస్తున్నాను. వాటర్ వేసుకొని బెండకాయలు వేసేసేయండి. ఈ లోపల అది సిమ్లో పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ మనకి ఉడికితే సరిపోతుంది. మజ్జిగ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి, అలాగే కొంచెం పసుపు యాడ్ చేయాలి. ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చిన్న జార్లో ఒక చిన్న అల్లం ముక్క, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర కాడలతో సహా దాన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తెల్లుతున్న దాంట్లో మనము ఆల్రెడీ గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మిశ్రమాన్ని యాడ్ చేయాలి. ఇది మనం మంచి ఫ్లేవర్ ఇస్తుంది మనకి. ఒకసారి ఇది తెలుతున్నప్పుడే మనము ఆల్రెడీ మనం మజ్జిగ పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసేసేయాలి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకోండి. ఈ లోపల ఒక చిన్న కప్లో వాటర్ తీసుకొని దానిలో శనగపిండి వేసుకొని జారుగా మనము కలుపుకోవాలి, మన బాంబే చట్నీకి వేసినట్టు. దీనివల్ల మనకి కన్సిస్టెన్సీ అనేది థిక్గా వస్తుందన్నమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇది యాడ్ చేసేసుకుందాం. దీన్ని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ మనం తెల్లనివ్వాలి. మా ఇంట్లో కాంబినేషన్ వచ్చేసేసి దీన్ని మేము ముద్దపప్పు అలాగే ఉప్పు మిరపకాయలతో తింటామన్నమాట. ఇది చాలా మంచిది మనకి. కనీసం వారానికి ఒక్కసారన్నా ఇంట్లో వండుకునేటట్టు అలవాటు చేసుకోండి. అండ్ ఫైనల్గా గార్నిష్ చేశాను. నచ్చితే like, share and subscribe. Thank you.